Two point
Two point
proposal పెట్టారు సార్.
ఫస్ట్ ప్రపోజల్
ఇలా మామూలు రోడ్డు కరెక్టే. లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్, కేరళ
ఓల్పల్లి రోడ్డు ఓల్పల్లి రోడ్డు
ఓల్డ్ రోడ్డు నాలుగు
ఇదా ఇది కూడా కలిసిపోతుంది లక్ష్మణ స్వామి.
రమేష్ లక్ష్మీనరసింహ కూడా కలిసిపోతుంది.
అది
మొత్తం ఆ టెంపుల్ వస్తుంది.
సరే, రెండున్నర కిలోమీటర్లు వస్తుంది సార్ కూడా కాకినాడ సిక్స్ సైడ్ వస్తుంది అది వెనకాల వస్తుంది.
కానీ మన గవర్నమెంట్ సైడ్ నుంచి వస్తుంది ఇక్కడ దాకా.
ఎక్కడ వరకండి?
అది మన వినాయకుడి గుడి దాకా గవర్నమెంట్ సైడ్లో వస్తుంది సార్. అంటే ఇక్కడ నుంచి మామిడాడ వెళ్ళడానికి రూటు మన విలేజ్ సైడ్లో అవతల నుంచి మళ్ళీ అక్కడ మన పార్కులో నుంచి వెళ్ళడం,
మూలపాడు రోడ్లో
మామిడాడ రోడ్లో నుంచి భైరవ రోడ్డు కలిసి పొలాల నుంచి వెళ్ళడానికి
అదే.
మనం బైపాస్
వెంకటరమణ వెంకటరమణ కూడా దారి ఆ పక్కనే కొంచెం వెనక్కి తీసుకుంటే అలా వస్తుంది, నాలుగు వారాలు వస్తుంది, సరిపోతుంది.
దారి
అలా
వెంకటరమణ వేసారండి దారి. దాంతో అయిపోయింది. పక్కన సైడ్ కూడా తీసుకుంటాం. ఆ గొడవలో కాకుండా బయట నుంచి వెళ్ళాలి మాకు.
ఒకసారి వీళ్ళు టెంపుల్ చూసేసి అనుకున్న ఫీజిబిలిటీస్ అన్నీ స్టడీ చేస్తే అప్పుడు ఫైనల్గా మీరు కంక్లూజన్కి ఆల్టర్నేటివ్స్ వన్ ఆర్ టూ alternatives వచ్చిన తర్వాత మనం ట్రై మొదలు పెడితే ఆ ట్రైకి ఏదో ఒకటి దాంట్లో పార్కింగ్ అవ్వాలి.
చదరంగం ఉందంటారు సార్. నాన్నగారి టైంలో ఉపాధ్యాయుల్లో రోడ్డు పోసి నడక చాలా వరకు పోసి ఉంటుంది. ఆ
ఆ కొత్త ఇప్పుడు వైడెన్ చేసుకుని
చేసుకుని చెట్టు బెంచ్ కట్టాలండి. అక్కడ బెంచ్ కడితే ఇక్కడ ఉన్నారు
ఇప్పుడు మనం లేఅవుట్ టూ కూడా మనం నయం చేసినట్టు అదే రోడ్లో ప్రొవైడ్ అయినట్టు లేఅవుట్ లేఅవుట్ టూ కూడా.
అదే
బాగుంటుంది సార్ ప్రపోజల్. ఇది యాక్చువల్గా అంటే పెట్రోల్ బైపాస్ లాగా అయిపోతుంది.
అయిపోతుంది.
మాట్లాడేది కూడా షార్ట్ కట్
ట్రాఫిక్ ఒకటి అయిపోతుంది,
కొత్త ట్రాఫిక్ డైవర్ట్ అయితే నాకు ఆ రోడ్డు కూడా పర్లేదు.
మూల ఎక్కడికి మూల కొంత నేర అయిపోయింది.
అవునండి, టర్నింగ్స్ కూడా ఎక్కువైంది.
బయట ఉన్న మూడు గుళ్ళు కూడా అండి ప్రతిరోజు నిత్యం పూజలు చేసేలా ఉంటే దానికి కూడా వచ్చిన వాళ్ళందరూ వెళ్తారు. కూర కూరాలు కూడా రోడ్డు ఒకటండి, ఇక్కడ కనపడి కుడి పక్క ఒకటి కనపడుతుంది అండి, కుడి పక్క ఒకటి కనపడుతుంది.
ఏదండి? అవునండి.
మొత్తం చేలో ఉంది. ఇలా ఇంటి పక్కన కూడా చేలో ఉందండి, ఇంటి పక్కన కూడా చేలో ఉంది, దాని కూడా ఉందండి.
ఈ వాసు గారి దగ్గర ఒక బుక్ ఉంది, టెంపుల్ టెంపుల్ది బిఫోర్ టెంపుల్ వస్తుంది దాని గురించి. మన ఆర్టీడీ గారు పట్టుకెళ్ళి రిపోర్ట్ ఉందన్నారు. ఒకటి ఉంటే సుభాష్ రెడ్డి గారికి ఇస్తే వాళ్ళు ప్రపోజల్ తయారు చేసేటప్పుడు ప్రపోజల్ తయారు చేసేటప్పుడు అదంతా యాడ్ చేయడానికి
ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. దాని అది కూడా స్టడీ చేసి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. అది కూడా
టెంపుల్స్ ఆఫ్ బిక్కవోలని తూర్పు చాళుక్య కాలంలో నూట ఎనిమిది టెంపుల్స్ ఎట్లాగా వచ్చినాయి ఏంటి
కొంత హిస్టరీ ఉంటుంది. అదే డిపిఆర్లో అది కూడా పడతారు.
పెట్టాలని బాగుంటుంది.
పర్లేదు, పర్లేదు, నేను అందుబాటులోనే ఉంటానులేండి,
దానికి ఎలాగా ఆయన మళ్ళీ రివిజిట్ చేస్తారు కదా, రివిజిట్ చేస్తారు కదా.
తిరుగుతూనే ఉంటాను. అదే మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కూడా నాకు అప్పచెప్పారు. వైజాగ్ డివిజన్ కూడా ఇచ్చారు.
లోడ్ వచ్చేస్తున్నామండి. బిక్కవోలు బిక్కవోలండి. టైం పడుతుంది.
నోట్ చేసుకోవాలి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్థాపయామి స్థానం. గంగణపతయే నమః, సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేత నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదానకాయ నమః, గణేశ భస్మమేద స్వస్తినోస్తు అరిష్టనేమి స్వస్తినో బృహస్పతిర్దధాతు.
janasena tdp లో వద్దు, tdp.
ఓం శాంతి శాంతి శాంతి. లక్ష్మీ గణస్వామియే నమో నమః. శ్రీ గణస్వామి నమో నమః. ఘోరఘోరాభ్య సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య సమరాంజ
పోదాం.
లక్ష్మీ గణపతి స్వామి నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి చక్రోత్తరయాయ సర్వభూమాయ మంగళం.
నీరాంజనంతరం శుద్ధాచమనం సమర్పయామి.
లక్ష్మీ గణస్వామి నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దుర్గా సుముఖశ్చేకదంతశ్చ బలో గజేనక లంబోదరశ్చ గడో విఘ్నరాజో గణాధిప.
నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి.
anaparthi నియోజకవర్గంలో బిక్కవోలు, గొల్లల మామిడాడలో నాలుగు ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
బిక్కవోలులో లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా గొల్లలమామిడాడలో కోదండరామాలయం, సూర్యనారాయణమూర్తి ఆలయం, ఈ నాలుగు వేటికవే ప్రసిద్ధి చెందిన ఆలయాలు. వీటిని అభివృద్ధి చేయాలి. తద్వారా బిక్కవోలు, గొల్లలమామిడాడ ఈ నాలుగు టెంపుల్స్ని టెంపుల్ టూరిజం కింద ఒకే ఛత్రం కిందకు తీసుకొచ్చి నాలుగు ఆలయాలను అభివృద్ధి చేయడం ద్వారా ఈ ప్రాంతంలో టెంపుల్ టూరిజానికి అత్యంత ప్రాధాన్యత కల్పించాలనే ఒక ఆలోచనతో నా ప్రతిపాదన, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారు, మేమిద్దరం కలిసి కేంద్ర సాంస్కృతిక మరియు టెంపుల్ టూరిజం శాఖ మాత్యులు, టూరిజం శాఖ మాత్యులు శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి దీన్ని అభివృద్ధి చేయమని, టెంపుల్ టూరిజం కింద అభివృద్ధి చేయమని కోరడం, వారు ఆ ప్రతిపాదనలు తయారు చేయమని రాష్ట్ర ప్రభుత్వం టూరిజం శాఖకి పంపించడం, మరి వాళ్ళ టూరిజం శాఖ నుంచి విజయభాస్కర్ reddy గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, అదేవిధంగా వారి కన్సల్టెంట్స్ ఇక్కడికి రావడం, ఈ ప్రతిపాదన తయారు చేయడం కోసం ఈ ప్రాంతాన్ని పరిశీలించడం కూడా జరిగింది. తొందరలోనే ఈ ప్రతిపాదనలు రెండు మూడు ప్రతిపాదనలు ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి ఆ ప్రతిపాదనలను వారు సంపూర్ణంగా పరిశీలించి ఒక ఆమోదయోగ్యమైన ప్రతిపాదన తయారు చేసిన తర్వాత దాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ నుంచి కేంద్ర పర్యాటక శాఖకి పంపించడం, తద్వారా మరలా నేను పురంధరేశ్వరి గారు ప్రయత్నం చేసి ఆ నిధులు మంజూరు చేయించడానికి కృషి చేసినట్లయితే ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారడమే కాకుండా చారిత్రాత్మకమైన పుణ్యక్షేత్రాలు ఇక్కడ ఉన్న ఈ నాలుగు ఆలయాల్ని పరిరక్షించడం కోసం, వాటి ప్రాముఖ్యతని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉందని తెలియజేస్తాను.